Hi hello welcome to Ammulu daddy Kutty channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. రేణుక ఎల్లమ్మ ఫోర్త్ పార్ట్ అండి ఇదే, ఇంకా లాస్ట్ వీడియో. సో అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ ఆ ఊరు నుంచి ఈ ఊరు వరకు, ఇక్కడ నుంచి మళ్ళీ సగం అమ్మవారి గుడి నుంచి ఇంకా కొద్దిగా దూరంలోనే వెహికల్ ఆఫ్ చేసి మేమైతే నడుచుకుంటూ వచ్చామండి తప్పెట్లతో అమ్మవారి దగ్గరికి. అమ్మవారి చుట్టూ ఐదు ప్రదర్శనలు చేయమన్నారు. ఫ్రంట్లో ఒక రేణుక ఎల్లమ్మ, బ్యాక్ సైడ్ ఇంకొక అమ్మవారు ఉంది. అక్కడ పొట్టేళ్ళు అవి కోస్తారనమాట. ఇక్కడ ఫ్రంట్లో కోయరు, ఆ పొట్టేళ్ళు అవి అక్కడైతే కోస్తారు. మేము ఇంకా తిరిగేసి బోనాలు సమర్పించి ప్రసాదాలు అర్పించి మేము పొట్టేళ్ళు కోయడం అవి జరిగాయండి. కానీ పొట్టేళ్ళు అవి కోసేటప్పుడు వీడియోలు తీయకూడదు అన్నారండి. అది ఇక్కడ ఉంది అమ్మవారు, ఇవతల సైడ్ కత్తులు పట్టుకున్నారు కదా, ఇవతల సైడ్ ఉన్నారనమాట. సో ఇక్కడ ఉండకూడదు అన్నారు. ఇంకా పొట్టేళ్ళు అయితే కోపిచ్చేసుకొని ప్రసాదాలు తిని మళ్ళీ ఇంటికి బయలుదేరినామండి మేము. అందుకని ఆ వీడియో తీయలేకపోయినా అనమాట. అది అమ్మవారి దగ్గర నేను నిలబడి హారతి పళ్ళెం పట్టుకున్నా చూడండి. ఇంకా అమ్మవారికి అయితే టెంకాయ కొట్టే వాళ్ళు కొట్టినారు. అమ్మవారు చూడండి ఎంత బాగుందో. అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. అందరితో పాటు మేము బాగుండాలి, మీరు బాగుండాలి, అందరు బీ హ్యాపీ, కీప్ స్మైలింగ్ అండి. అమ్మవారి దీవెనలు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. సరే అని ఇంటికి వచ్చేసామండి మేము. ఇంకా పిల్లలు కూర్చొని మాట్లాడుకుంటున్నారు, పెద్దవాళ్ళంతా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వంట వాళ్ళేమో వంట స్టార్ట్ చేశారండి, రైస్ పెట్టేశారు. ఇంకా తర్వాత వచ్చేసి పొట్టేళ్ళు అవి కోస్తున్నారండి. ఆ వీడియో కూడా వద్దు తీయొద్దన్నారు. సో అందుకే నేను తీయలేదు. మిగతా వాళ్ళు ఏమేమి చేస్తున్నారో అయితే కవర్ చేశాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారికి వచ్చేసి మేము మళ్ళీ ప్రసాదం తీసుకుపోయి పెట్టాలండి. సో దానికోసము లివరు ఇవన్నీ అంటారు కదా, అవన్నీ లివర్కి సంబంధించినటువన్నీ లోపల బండారం అంటారనమాట. అవంతా వండుకొని మా వదిన వండేసిందనమాట. ఇదిగోండి మా అల్లుళ్ళు, మా అక్క, ఈమె మా పెదనాన్న కూతురు అక్క అనమాట. అక్క, ఇంకా మా చెల్లెలు జ్యోతి, మా లలిత, ఇదో మా వదిన అనమాట. చూడండి ఇరవై నాలుగు గంటలు పని చేస్తూనే ఉంటుంది, ఎక్కడ ఖాళీగానే ఉండదు అనమాట. మళ్ళీ ప్రసాదం పెట్టి రావాలి, అట్లా అంతవరకు మీరు తినకూడదు అనేసి అన్నారు. ఇంకా తర్వాత మా అక్క వీళ్ళంతా వెళ్తున్నారు మళ్ళీ అమ్మవారికి ప్రసాదం పెట్టడానికి ఆ ఊరికి. ఇదిగోండి మా చెల్లెలు, మా లలిత, మా పాప అందరు వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు ప్రసాదం పెట్టేసి వచ్చిన తర్వాతనే ఉండాలన్నమాట. ఇంకోటి మా వదిన కూడా ఫాస్టింగ్ ఉందండి మాతో పాటు. మేము నలుగురం, మా వదిన ఐదు మంది ఉన్నారు. నేను ఆ వీడియోలో మా వదిన గురించి మర్చిపోయా. మా వదిన కూడా మాతో పాటు ఫాస్టింగ్ ఉండి మాతో పాటే తిన్నారు. సో వీళ్ళైతే ప్రసాదం అమ్మవారికి సమర్పించడానికి వెళ్తున్నారు అనమాట. అన్నంగా పొట్టేలు కొట్టడము, ఫుడ్ గురించి అంతా అరేంజ్మెంట్ చూసుకుంటున్నారు మిగతా వాళ్ళంతా. ఇంకా అందరు అలసిపోయినారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారండి. ఇంకా పొట్టేలు కోయడం తీయకూడదు అన్నారు, అక్కడక్కడ తీయకూడదు అన్నారు కాబట్టి నేను అక్కడి నుంచి తీయలేకపోయినాను అనమాట. ఇంకా తర్వాత కూర్చొని మాట్లాడుతున్నారు. ఆయన మా తాత అండి. వీళ్ళందరూ కూర్చొని ఇంక ఇలా మాట్లాడుతున్నారు. తర్వాత నేను లోపలికి వచ్చేసరికి వీళ్ళు మా చెల్లెలు వాళ్ళ అత్త, వదిన, ఆడపడుచులు వీళ్ళండి. వీళ్ళు పెళ్లి సీడి పెట్టుకొని చూస్తున్నారు వాళ్ళది. ఇంకా ఇంట్లో వచ్చేసి వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుతున్నారు, పెద్దమ్మళ్ళు, చిన్నమ్మళ్ళు, అత్తోళ్ళు అందరూ. వీడియో తీస్తున్నావు, వీడియో తీస్తున్నావు అని అంటే, అవును వీడియో తీస్తున్నా, మిమ్మల్ని అందరినీ వీడియో తీసి క్యాప్షన్ చేసి వీడియో నేను అప్లోడ్ చేయాలనుకుంటున్నాను అంటే సరే చెయ్యమా అనేసి ఆడేదో మాట్లాడుకుంటా తర్వాత వచ్చేసానండి ముందరికి. తర్వాత చూడండి మా వదిన అయితే అస్సలు ఖాళీగానే లేదండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంది. ఇంకా భోజనాలు ప్రిపేర్ అయినా అందరినీ పిలిచండి అంటే నేను అందరినీ పిలిపించా కూర్చొని, ఈమె నాకు వదిన అవుతుంది అనమాట. సో అందుకనే నేను వీడియో తీస్తున్నానని ఖాళీ ప్లేట్లు ఖాళీ గ్లాసులు అవి చూపిస్తుంది. ఇంకా మా తాత, మామయ్య, అమ్మమ్మ, పిన్ని, అత్తమ్మలు అందరూ కూర్చున్నారు. కూర్చోండి వడ్డిస్తామనేసి. ఇంకా మా బాబు గిన్నెలు కావాలంట, గంటెలు కావాలంట అని అంటే నేను లోపలికి బయటికి మనం అందిద్దురా నాకేం కనిపిస్తలేవంటే లోపల కొంతమంది సామాన్లన్నీ కడుగుతున్నారండి. సో అందుకనే వాడు కనిపించలేదు. నేను వీడియో తీసుకుంటూ అలా వెళ్ళి ఇదిగో అక్కడ ఉంది తీసుకొనేసి వానికి అందించి మళ్ళీ వచ్చి వాడితో పరిగెత్తుతున్నాడు. అంటే ఫుడ్ కూర్చున్నారు కదా, వాళ్ళని ఎక్కువసేపు పెట్టకూడదు అనేసి అనమాట. సో ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు ఇంకా మళ్ళీ ఏదో చెప్పారనమాట నాకు. మళ్ళీ అది తీసుకురావడానికి వెళ్ళాను నేను గంట అనుకుంటా. వీడైతే మా మామయ్య కొడుకు అనమాట. వాడికి నిద్ర లేదని చాప పట్టుకుని ఎక్కడ పడుకుందామని చూస్తున్నాడు, కానీ వాడిని ఎక్కడికి ప్లేస్ దొరకలేదు వాడికి. నాకు ప్లేస్ దొరకలేదు పిన్ని అంటున్నాడు. మళ్ళీ వీడు మళ్ళీ నాకు గంట కావాలా అని అన్నాడు మా బాబు. సో అందుకనే తిరుగుతున్నానండి వీడియో, అందుకే అక్కడక్కడ షేక్ అవుతుందనమాట. ఇంకా మా మరిది సిగ్గుపడుతున్నాను నేను వీడియో తీస్తుంటే, దిష్టి తగులుతుంది వదినే అనేసి సిగ్గుపడితే తల వంచుకునే ఉన్నాడు. ఇంకా మా మరిది అండి నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. చాలా వదినమ్మ వదినమ్మ అనుకుంటా మనకి బాగా మాట్లాడతాడు, బాగా రెస్పెక్ట్ ఇస్తాడు, పెద్దవాళ్ళని బాగా గౌరవిస్తాడు, మంచి గుడ్ పర్సన్ అండి. మా చెల్లెలు కూడా అంతే, మా మరిది కూడా అంతే, ఇద్దరైతే సూపర్ జోడీ అనమాట. ఓకే, ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేశారండి. భోజనాలు స్టార్ట్ చేసేసరికి టూ అయిందండి. మధ్య మధ్యలో కొన్ని వీడియోస్ తీయలేదు, తిందురమ్మంటున్నారు, నేను తినలేదు. ఇంకా తర్వాత మా చెల్లెళ్ళు మరుదులు అందరూ భోజనాలు కంప్లీట్ అయిపోయినా అందరు కూర్చొని కాన్వర్జేషన్. నేను మా చిన్న మరిదండి, అప్పుడే తిరుపతికి వెళ్ళేసి వచ్చారు, అందుకనే ఉంటుంది. యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్పు అంటే అవును వదిన యూట్యూబ్ స్టార్ట్ చేసింది అని అంటున్నారు. ఇంక ఈడ కాన్వర్జేషన్ అవుతుందన్నమాట. ఇంకా మా బాబు చెప్తున్నాడు అమ్మ యూట్యూబ్ స్టార్ట్ చేసిందంటే, మీ బాబాయ్ హాయ్ చెప్పడు, జై బాలయ్య అని అంటుంటే ఇంకా మా చెల్లెలు వాళ్ళు నవ్వుతున్నారు, ఆయన బాలయ్య పార్టీ అనమాట, అందుకనే ఇంకా నవ్వుతున్నారనమాట జై బాలయ్య అనేసి. అక్కడ ఇంకా జోక్స్ చేసుకుంటూ కొద్దిసేపు కూర్చున్నారు. ఇంకా మా చెల్లెలు వాళ్ళు అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టొచ్చి అందరూ తిన్నారు. ఆ పాప నిదానంగా తినలేక తినలేక తింటుందన్నమాట. ఇంకా వీళ్ళన్నీ తీసి పెట్టడము ఏమైనా చేయడం అవి చేస్తున్నారు. ఇంకా వీడు మా తమ్మునికి పెళ్ళి ఫిక్స్ అయిందని కూడా రొంచేపు వాని గురించి జోక్ చేసుకుంటూ ఎంజాయ్ చేసాం. తర్వాత మా మరిది గురించి ఎంజాయ్ చేసాం. ఈయన సిగ్గుపడతాడనమాట, ఎక్కువ మొహమాటం అనమాట. ఎక్కువ దొండి నల్ల చీమలు రావడం మంచిదంట అంటే షుగర్ తెచ్చేయమన్నారు. మంచిదంట అండి అలా నల్ల చీమలు ఇంట్లో కనిపించడం కానీ చేయడం కానీ.
ఇంకా మా చిన్న చెల్లెలు ఎప్పుడు దెప్పి పొడుస్తుంటుంది అనమాట మా మరిదిని, ఇది ఇట్లా అది ఇట్లా ఇది ఇట్లా నువ్వు ముందుకు పోవు సిగ్గుపడుతుంటావు అట్లా ఇట్లా అనేసి. ఇంకా అవే మేము నవ్వుకుంటూ ఉంటాం అనమాట. ఏమి వీడియో తీస్తుంది అవన్నీ అనేసి మా పిన్ని మా అత్త వీళ్ళంతా నవ్వుతున్నారనమాట. ఇవన్నీ స్వీట్ మెమరీస్ అండి మాకు. ఇంకా ఇది ఇలానే ఉండిపోతుంది అనమాట. ఇంకా ఇలా ఉంటే అందుకనే తీస్తా అంటే తీయండి చిన్న, నేను చెప్తున్నాను అనమాట మా చిన్న మరిది ఈయన ఫ్రెండ్స్ అనేసి. వాళ్ళు నవ్వుతున్నారు, అవును ఫ్రెండ్స్ మీ వీళ్ళ చిన్న మరిది, ఇది ఈయన పెద్ద మరిది అనమాట. ఈయన ఈయన ముఖం సా సాటేస్తున్నాడు అనమాట. హాయ్ చెప్పండి అని అంటే వెనక నుంచి హాయ్ చెప్తున్నాడు మా పెద్ద మరిది. ఇంకా మా లలిత చీమలకైతే షుగర్ తెచ్చేసింది, తొక్కద్దండి అనేసి అంటే నేను ఇంకా ఆడే ఉన్నాను, ఎవరు రాకోకుండా చూసుకున్నా. తర్వాత వీడియో క్యాప్ చేస్తూనే ఉన్నాను. ఇట్లా వీళ్ళు ఈ పనులు అయితే స్టార్ట్ చేసుకున్నారు. కూర్చుని వాళ్ళు కూర్చు కూర్చున్నారు, ఎదురింటి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, వీటితో కంప్లీట్ అయిపోయింది రేణుకెల్లమ్మది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends, be happy, keep smiling, bye bye.